ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నాగదోషానికి మూలం అయినటువంటి అష్టనాగులు, ఈ ఎనిమిది నాగుల యొక్క దోషము వలనే మనుగడ అనేటువంటిది చాలా కష్టంగా సాగుతూ ఉంటుంది. ఆ అష్టనాగులంటే ఏమిటి, అత్యంత ప్రమాదకరమైనటువంటి వాటి పేర్లు ఏమిటి అనగా పైన రాసి ఉన్నాం చూడండి. వాసుకి, అనంతుడు, తక్షకుడు, శంఖపాలుడు, కుశికుడు, పద్ముడు, మహాపద్ముడు, కర్కోటకుడు అను ఎనిమిది రకాలుగా ఉండేటువంటి నాగజాతులు. ఈ యొక్క నాగజాతి యొక్క శాప ప్రభావశాత్తు కలియుగమునందు సంతానం అనేటువంటిది ఏర్పడక చాలామంది మానసికంగా శారీరకంగా ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. అటువంటి అష్టనాగుల దోషం నుంచి బయటపడి చక్కటి సంతానం పొందుటకై ఈ నెల ఇరవై ఆరవ తారీఖు చేసేటువంటి పుత్రకామేష్ఠి స్కందయాగంలో పాల్గొనగలరు.